Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తే వాళ్ళంతా నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము కిరాణా సరుకులు ఇక్కడ ఊర్లోనే కొన్ని తీసుకొచ్చుకున్నాము, చిన్న చిన్నవి అనమాట. ఏం తెచ్చుకున్నామైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. అందరు డీమార్ట్ షాపింగ్ వీడియోస్ బ్లాగ్స్ చేస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ తీసుకున్న కిరాణా సరుకులను అయితే నేనైతే వీడియో చేస్తున్నా. లాస్ట్ ఏమేమి తెచ్చుకున్నానో చెప్పుకుంటూ నేను వీడియో అయితే తీస్తాను. బ్లీచింగ్ ఇంకా ఒక్కొక్కటిగా నేను వీడియో అయితే తీసుకుంటూ మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇస్తాను అబ్బా. ఎందుకంటే నేను మాట్లాడినా కానీ పక్కన డిస్టర్బెన్స్ వల్ల అది నేనైతే వినిపించుకోలేదు. వస్తుందని రికార్డ్ చేసినా కానీ తీరా వీడియో ఎడిటింగ్ అప్పుడైతే డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా వచ్చేసి బ్లీచింగ్ చిప్స్ గొట్టాలు అయితే తీసుకొచ్చింది, సాంబార్ అలాంటి వాటిలోకి అయితే వేపుకోవడానికి ఉంటాయి. తర్వాత పాపకు వచ్చేసి గుడ్డే బిస్కెట్లు అయితే తీసుకున్నాము. స్నాక్స్ లాగా సాయంత్రం పూట అయితే మేము బిస్కెట్స్ అయితే పెడతాము. పాపది ఫుడ్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, త్వరలో అయితే ఖచ్చితంగా చేస్తాను. తర్వాత వచ్చేసి కరివేపాకు, కొన్ని టమాటాలు అయితే 1 కేజీ 2 కేజీలు టమాటాలు అయితే తీసుకుని వచ్చింది. అవి కూడా ఒకేసారి నేను సర్దుతున్నాను. సరుకులు సర్దుకుంటూ నేను ఏమేమి తీసుకొచ్చామో అన్నదైతే చూపిస్తాను. ఈ సరుకులు వచ్చేసి ఇక్కడ మా ఊర్లోనే కిరాణా సరుకులు షాప్లోనైతే తీసుకొచ్చాము. ఇంక ఇవి మాకు నెలకు సరిపోతాయి అన్నమాట. మేము ఎక్కువగా అయితే ఏమి సరుకులు తెచ్చుకోము. ఉప్పులు పప్పులు అలాంటివి, సబ్బులు సరుకులు అవి అయితే తీసుకొచ్చుకుంటాం. ఇంక మీతో మాట్లాడుకుంటూ బ్లాగ్ చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కరివేపాకునైతే నేను ఒకేసారిగా అట్లా సపరేట్గా చేసి ఆకులను అయితే ఇంకా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కర్రీ వండుకున్నా కానీ ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇది మనకి 1 వీక్ 10 డేస్ కంటే ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఉన్న అయిపోయేంత వరకు అయితే కరివేపాకు అయితే పచ్చిగానే ఉంటుంది. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మొత్తం కూర్చొని చేద్దామంటే తీసేవాళ్ళు లేక ఇబ్బంది అవుతుందని స్టాండ్ పెట్టేసి నేను వీడియో అయితే చేస్తాను. తర్వాత టమాటాలు అయితే ఇంకా ఇక మిల్ మేకర్ కూడా తీసుకొచ్చుకున్నాము. ఇలా టమాటా కూరలో కానీ పలావ్లో చేసినప్పుడు మిల్ మేకర్లు ఉపయోగపడతాయి అని చెప్పేసి మిల్ మేకర్లు కూడా తీసుకొచ్చుకొని ఇంకా అవి కూడా ఒక డబ్బాలో అయితే పోసుకుంటున్నాను. అన్నిటినీ ఒకేసారి స్టోర్ చేసుకొని ఇంకా బయటైనా పెట్టుకోవచ్చు, ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లోన ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే పురుగు పట్టకుండా అయితే ఉంటాయి. తర్వాత పాపకి పౌడర్ ఒకటి అయిపోయిందని చెప్పేసి ఇక్కడ చిన్న పౌడర్ డబ్బా ఒకటి, విమ్ సబ్బులు ఒక 4, మైసూర్ శాండల్ సబ్బులు చిన్నవి అయితే ఒక 2 తీసుకున్నాము. తర్వాత బట్టల సబ్బులు 4 తీసుకున్నాము. ఇక ఇవైతే సర్దుకుంటూ ఇక వీడియో అయితే తీసిన అనమాట. పాతవి ఉంటే పాతవి అవి మార్చి ఇంకా కొత్తవి అయితే సర్దుకున్నాను.
ఇంక ఇదబ్బా మా కిరాణా సరుకులు. ఇంకొన్ని తెచ్చుకున్నాము, ఆ పప్పులు అవన్నీ. ఇంకా అన్ని డబ్బాల్లోకి అయితే సర్దుకున్నాను. పచ్చిశనగపప్పు, గోధుమ పిండి అలాంటివి అయితే ఇంకా అన్ని డబ్బాలలోకి అయితే పోసుకొని ఒక్కొక్కటికి అయితే సర్దుకొని ఇంకా సెల్ఫ్లోనైతే నేను పెట్టుకున్నాను. ఇది నా డైలీ వేర్కి ఉపయోగపడతాయని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పాపనైతే అత్తయ్య వాళ్ళ పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా సెలవులకైతే వచ్చారు. ఇంకా రెడీ చేస్తామని చెప్పేసి రెడీ చేస్తున్నారు. తను మా అసలు ఎంత తిప్పలు పడుతుందో వాళ్ళని అయితే రెడీ చేస్తున్న వాళ్ళని అయితే బాగా సతాయిస్తుంది. ఎట్లొకట్లయితే డ్రెస్ వేశారు, వాళ్ళే ఓన్గా తయారు చేస్తాం, నువ్వు నాకు దగ్గరికి రావద్దని చెప్పేసి. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా వాళ్ళైతే మంచిగా రెడీ చేసి పాపనైతే కొన్ని ఫొటోస్ అయితే మేము తీసుకున్నాము. ఇంకా పాపను వాళ్ళిద్దరైతే పాపం ఎలాగో ఒకలా కష్టపడి ఇంకా ఫ్లవర్స్ అయితే పెడుతున్నారు. తనకి హెయిర్ సరిగ్గా లేకపోయేసరికి ఫ్లవర్స్ ఆగట్లేదు. ఇంకా నా దగ్గర హెయిర్ బ్యాండ్ ఉంటే ఆ హెయిర్ బ్యాండ్ అయితే ఇంకా తలగ పెట్టేసి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టి ఎట్లా ఒకట్లా ఇంకా ఫొటోస్ అయితే తీసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం మేకప్ తీసేసి ఇక ఆడుతూ ఉంది. అమ్మ అయితే కింద పడుకుంది, ఇక పైన నుంచొని ఆట ఆడుతూ ఉంది, కింద పడుతుందని చెప్పేసి పడుకొని ఉన్నారులే అన్నట్లుగా తనైతే ఇక సోఫాలో నుంచొని దాన్ని తీసేసి మరి కప్పుదామనుకుందో ఏమనుకుందో కానీ ఇక నుంచొని అయితే తీసేసి ఎట్లకెళ్ళకి అది లాగుతూ ఉందన్నమాట పాప. ఇక మేము ఒక రోజు అయితే వైరా వెళ్తున్నప్పుడు ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ చూడండి ఎంత పచ్చని చెట్లు అయితే ఉన్నాయో. ఈ సమ్మర్ వచ్చేసి ఎంత చిన్న చెట్టు నీడకైనా వెళ్ళాలనిపిస్తుంది. నాకు నచ్చింది, అందుకని నేనైతే ఈ వీడియో అయితే తీసాను అనమాట. చాలా బాగుంది కదా, చెట్లు ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇంకా అమ్మమ్మ మనవరాలు ఇద్దరైతే అలా సరదా సరదాగా మార్నింగ్ మొత్తం అయితే ఆడుకుంటూ ఉంటారు. తన చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు మంచిగా ముచ్చట్లు ఆడుకుంటూ కూలర్ కింద అయితే పండుకొని ఇంకా అమ్మ స్టోరీస్ అవి చెప్తా ఉంటే ఇంకా ఊ కొడుతూ వింటూ ఉంటా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న గేమ్ ఆడుతున్నారు చూడండి.
మళ్ళీ ఇదే. 1 2 3 4. ఇదే. 1 2 3 4. 1, 2, 3.
ఇంక ఇలా సరదా సరదాగా మా డే అయితే గడిచిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు ఎవరైనా మన ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank you for watching.